This is for you, this is for you. Classmate, ఇది కూడా క్లాస్మేట్. బాగా చదువుకోవాలి, ఇట్లా కావాలి స్ట్రాంగ్. అర్థమైందా? అదిరా బ్యాగ్.
బాయ్.
పెన్స్ పెన్స్ కూడా ఉన్నాయి కదా.
పెన్స్ అందులో ఉన్నాయి.
సో ఈ బ్యాగ్ నేను నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ వరకు మనకు అనిపించాలి, అర్థమైందా?
పెన్స్ అండ్ ఎక్స్ట్రా books అన్నీ దాంట్లోనే ఉన్నాయి.
ఓకే, బెస్ట్, ఆల్ the బెస్ట్.
బాగా చదువుకోవాలి.
మంచి మార్క్స్ తెచ్చుకోండి ఇట్లే ప్రతిసారి. ఇట్లానండి. Cheers.
Okay, thank you, thank you అన్నయ్య, thank you. పేరు చెప్పండి, మీ పేరు?
B Bhavani.
జై భవాని, జై భవాని.
మ్మ్.
B Muralikrishna.
D
Karthika Karthika Deepam.
B Muralikrishna.
Short cut D M K.
B M.
మా ట్రస్ట్ పేరు తెలుసా మీకు?
సంఘం.
ఇంకా.
ట్రస్ట్ సంకల్పం.
సంకల్పం సంకల్పం.
ఓకే, మీలాంటి పిల్లలు ఇంకెంతో మందిని మా అన్నయ్య సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you.
Thank you అన్నయ్య.
మళ్ళీ Thanks చెప్పు మామకి.
ఓకే ఓకే.
Thank you Maya.
Oh. Oh.
మాల్య.